కోసిగిలో అర్ధరాత్రి భారీ చోరీ. కోసిగిలో వరుస దొంగతనాలు ప్రజలను బెంబేలెత్తిస్తున్నాయి. కేజీ వెండి, 6 తులాల బంగారు ఆభరణాలు, లక్ష రూపాయల నగదును దొంగలు దొంగలించారు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో సాయిబాబా ఆలయం సమీపంలో ప్రధాన రోడ్డుకు మధు, లీలావతి దంపతులు నివాసముంటున్నారు. వారు తెలిపిన వివరాల మేరకు కౌతాలంలో తమ సమీప బంధువులు మృతి చెందడంతో మధు అంత్యక్రియల కోసమని కౌతాలం వెళ్లారు. అయితే భార్య లీలావతి కోసిగి టౌన్లో ఉన్నటువంటి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లానని, కాగా మంగళవారం ఉదయం వచ్చి చూసేసరికి ఇంటి ముందు ఉన్న సీసీ కెమెరాలు సైడ్కి తిప్పివేసి, తాళాలు పగలగొట్టి ఇంటిలోకి చొరబడి బీరువాలో ఇనప్పెట్టెలో ఉన్న బంగారు 6 తులాలు, వెండి కేజీ, లక్ష రూపాయల నగదుతో పాటు పగలగొట్టిన తాళాలు సైతం దొంగలు దొంగలించుకెళ్లారని కన్నీరు మున్నీరయ్యారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు, ఏఎస్ఐ నాగరాజు, పోలీస్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. అయితే గత 3 రోజుల క్రితం సైతం ఆ కాలనీలో ఓ వ్యక్తి దొంగతనానికి పాల్పడితే కొందరు వ్యక్తులు పట్టుకుని దేహశుద్ధి చేసి వదిలేసినట్లు సమాచారం. అయితే అర్ధరాత్రి మధు, లీలావతి ఇంట్లో దొంగతనం జరగడంతో ఆ కాలనీ వాసులు భయంతో బెంబేలెత్తిపోతున్నారు.
సీసీ కెమెరా బాగా చెక్ చేసారు.
ఇది ఒక 5-6 తులాలు బంగారు ఉండే, 1 కేజీ వెండి ఉండే, 1 లక్ష రూపాయలు డబ్బులు ఉండే. ఇది అసలు నిన్న మా అక్క మొంటి పోయింటిమి, రాత్రి వచ్చినాము. రాత్రి వచ్చి ఇక్కడ కొంచెం వ్యాపారం చేసుకుని మరి ఇంటికి పోయి అన్నం తిని ఆడే పండుకున్నాము. వచ్చేపటికల్లా బీగాలు అన్ని పగలు కొట్టి తీసుకోపోయినారు. మావుగాని కాదు సార్, డబ్బులు అవి మందివి, మందివి అవి డబ్బులేం మావేం లేవు, సామాను మను కాదు, మందివి అవి తాకట్టు పెట్టుకునేటివి. ఏదో రూపాయి 2 రూపాయలు ఆశపడి పెట్టుకునేటివి. ఇట్లా పని జరుగుతుంది అనుకోలేదు అసలుకి. ఆడికి సీసీ కెమెరా పెడితే కానీ సీసీ కెమెరా కానీ తిప్పేసినారు.
పెట్టి
మంది సామాన్లు అవి ఎట్లా చేయాలో నాకు అర్థం కావాలి అసలుకి.
మీరు యాడికి పోయిండ్రమ్మా?
రాత్రి అమ్మోళ్ళ ఇంటికి పోయి ఆడే ఉన్నాము. అక్క చనిపోయిండే, మా అక్క చనిపోయింటే అక్కడ కోతలకు పోయిండే మా వతిని నన్ను మా ఇంటికాడ ఉంటిని. మా ఇంటికాడ ఉంటే రాత్రి వచ్చి కొంచెం ఉండి పోయినా మరి. నా పేరు లీలావతి సార్.
మధుకిరణ్.
మధుకిరణ్.